వ్యవహారాల శాఖ మంత్రులు దయచేసి అందరూ అభివందనాలు తెలియజేస్తూ చీఫ్ గెస్ట్ గారి యొక్క వాహనం అలా కదులుతూ ఉంది. ప్రస్తుతం స్టాల్స్ వైపుగా వెళ్తున్నటువంటి ఈ వాహన దినోత్సవ వేడుకలు పల్నాడు జిల్లాలో భాగంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవహారాల శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీ నారాయణ కమాండర్ ప్రస్తుతం వీక్షిస్తూ ఉన్నారు. వెళ్తుంది ఈ ఏఆర్ కంటింజెంట్ యొక్క ఫస్ట్ కమాండర్ పి నారాయణ. మరి వినీలాకాశంలో మన పతాకాన్ని పతాకాన్ని సూచించే మువ్వన్నెల బెలూన్ ని గగన వీధిలోకి రిలీజ్ చేస్తున్నారు. ఈనాటి మన డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు పల్నాడు జిల్లా ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, ఆహారం మరియు పౌర సరఫరాలు వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రులు, అలానే గౌరవనీయులు శ్రీ పి అరుణ్ బాబు ఐఏఎస్, అలానే సూరజ్ గనోడే గారు జాయింట్ కలెక్టర్, అదనపు జిల్లా మెజిస్ట్రేట్, పల్నాడు జిల్లా. అడుగాడున భారతాన ఉదయించిన క్రాంతివై, ఉవ్వెత్తున ఎగసిపడే ఉగ్రరూప ఉప్పెనవై, మువ్వన్నెల జెండా వినీలాకాశంలో రెపరెపలాడు
श्रीमान कमल कमल हुआ निष्क्रमण करने की आज्ञा प्रदान करें।
నిరంతరం గస్తీ కాస్తూ ఉన్నాయి. ఈ శక్తి టీం పదకొండు మూడు రెండు వేల ఇరవై ఐదున ప్రారంభమైంది. ఇప్పటికే డెబ్బై కంప్లైంట్స్ నమోదు చేయడం జరిగింది. ఇందులో ఒకరి ఉమెన్ ఎస్ఐ, ఇద్దరు డబ్ల్యూపీసీ, రెండు ఇద్దరు పీసీలు ఉన్నారు. ఈ రిజిస్ట్రేషన్ యాప్ లో పద్నాలుగు వేల నూట ఆరు మంది ఇప్పటికే రిజిస్టర్ అయి ఉన్నారు. సో ఉమెన్ సేఫ్టీ కోసం అలాగే సర్టిఫికెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మీ కన్సర్న్ విభాగాల యొక్క హెడ్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ డయాస్ కి రైట్ సైడ్ వెళ్ళి మీ సర్టిఫికెట్ తీసుకుని వేదిక మీదకి వచ్చి ముఖ్య అతిథి గారి గారితో కలిసి ఫోటో దిగవలసిందిగా తెలియజేస్తున్నాం. సో మీ సర్టిఫికెట్స్ అన్ని మీ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ యొక్క హెడ్స్ దగ్గర సర్టిఫికెట్ దయచేస్తున్నాం. సో కొంచెం పక్క తీసుకోవాలి వీడియోగ్రాఫర్స్ అండ్ ఫోటోగ్రాఫర్స్.
మరికొద్ది
ఏఎన్ఎస్ఆర్ఐ గారు, మర్డర్ జరిగింది, అర్జెంట్ గా డాగ్ని, ట్రైన్డ్ డాగ్ని పంపించండి.
సార్, ఎక్కడ మన పోలీస్ సైడ్ జోన్ పక్కన మర్డర్ అయిందంట. ఆ డాగ్స్ పని పంపించండి అక్కడికి.
ముద్దాయి ఎటు వెళ్ళాడో అది కూడా అటే పరిగెత్తుందో ఆ విషయాన్ని అందరి సర్టిఫికెట్స్ ఉన్నాయి. సో చూశారు కదా, గమనించారు కదా, ఒకసారి చప్పట్లతోటి మనం అందరం కూడా దీన్ని అభినందించిన విషయం విషయమే. ఎవరైతే ఖచ్చితంగా మర్డర్ చేశారో ఆ నిందితుడిని మాత్రమే ఆ డాగ్ కన్ఫర్మ్ గా క్యాచ్ చేసి.